Hi hello my dear friends. So ఈరోజు ఈ వీడియోలో గ్రూప్ త్రీ సంబంధించినటువంటి కట్ ఆఫ్ గురించి చెప్పడం జరుగుతుందండి. సో గ్రూప్ త్రీలో జనరల్ కట్ ఆఫ్ ఎంత, సో పేపర్ యొక్క ఎనాలిసిస్ ఎట్లా ఉన్నది, స్టేట్ కట్ ఆఫ్ ఎలా ఉన్నది, స్టేట్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా గ్రూప్ త్రీలో జోన్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా కేటగిరీ వైజ్కి సంబంధించినటువంటి ఎన్ని పోస్టులు ఉన్నాయో సో ఈ వీడియో తెలుసుకుందామండి. సో వీడియో గురించి తెలుసుకునే ముందు ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోండి, ఇక్కడ మనకు గ్రూప్ త్రీ సంబంధించినటువంటి టోటల్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి సార్. సో మనకు పదమూడు వందల ఎనభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. సో మనకు ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు పదమూడు వందల అరవై మూడు పోస్టులు ఉన్నాయి. దానికి గాను పన్నెండు పోస్టులు అండ్ ప్లస్ తర్వాత పదమూడు పోస్టులు కలిపి సో టోటల్ పోస్టులు కనుక మనం చూసుకున్నట్లయితే పదమూడు వందల ఎనభై ఎనిమిది పోస్టులు ఉండడం జరిగింది. తర్వాత స్టేట్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే ఒక వెయ్యి నలభై ఐదు స్టేట్ పోస్టులు ఉన్నాయండి. అదేవిధంగా జోన్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే త్రీ ఫార్టీ త్రీ జోన్ పోస్టులు, జనరల్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే ఫైవ్ వన్ నైన్ జనరల్ పోస్టులు, ఉమెన్స్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే ఫైవ్ వన్ ఫోర్ ఉమెన్స్ పోస్టులు ఉన్నాయండి. సో దీంట్లో సంబంధించినటువంటి ఫస్ట్ జోన్ పోస్టులు ఎన్ని ఉన్నాయో ఒకసారి చూసుకున్నట్లయితే సో గ్రూప్ త్రీ జోన్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే జోన్ వన్లో ఇరవై ఎనిమిది పోస్టులు ఉన్నాయి, జోన్ టూలో ముప్పై ఏడు పోస్టులు ఉన్నాయి, జోన్ త్రీలో మనకు నలభై ఎనిమిది పోస్టులు ఉన్నాయండి, జోన్ ఫోర్లో దీనికి సంబంధించినటువంటి యాభై నాలుగు పోస్టులు ఉన్నాయండి, జోన్ ఫైవ్లో ముప్పై రెండు పోస్టులు ఉన్నాయండి, జోన్ సిక్స్ తొంభై రెండు పోస్టులు ఉన్నాయండి, జోన్ సెవెన్లో మనకు ఫార్టీ సిక్స్ పోస్టులు ఉండడం జరిగింది. సో ఇక్కడ చూడండి సార్ ఒకసారి, ఇక్కడ జోన్ సిక్స్లో మనకు హైయెస్ట్గా నైంటీ టూ పోస్టులు ఉన్నాయి కదా, అదేవిధంగా లోయెస్ట్ పోస్టులు కనుక చూసినట్లయితే జోన్ వన్లో ఉన్నాయి. అంటే ఇక్కడ కట్ ఆఫ్ ఎక్కువ పెరిగే ఉండే అవకాశం ఉంటుంది జోన్ వన్లో. అంటే కట్ జోన్ సిక్స్లో కట్ ఆఫ్ తగ్గే అవకాశం ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి. ఓకేనా. సో దీనికి సంబంధించినటువంటి స్టేట్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే స్టేట్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే మొత్తము ఒక వెయ్యి నలభై ఐదు స్టేట్ పోస్టులు ఉన్నాయండి. సో ఓసీ వాళ్ళకైతే మూడు వందల ఇరవై ఐదు కట్ మూడు వందల ఇరవై ఐదు పోస్టులు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే ఎనభై నాలుగు పోస్టులు, బీసీఏ వాళ్ళకైతే నైంటీ సిక్స్ పోస్టులు, బీసీబీ వాళ్ళకైతే నైన్ సెవెంటీ వన్ పోస్టులు, బీసీసీ వాళ్ళకైతే ట్వంటీ సిక్స్ పోస్టులు ఉండడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూడండి, బీసీడీ వాళ్ళకైతే థర్టీ సెవెన్ పోస్టులు ఉన్నాయి, బీసీఈ వాళ్ళకైతే twenty five and B C S C S C category వాళ్ళకైతే వన్ సెవెంటీ నైన్ పోస్టులు, ఎస్టీ కేటగిరీ వాళ్ళకైతే నైంటీ సెవెన్ పోస్టులు ఉండడం జరిగింది. అదేవిధంగా స్పోర్ట్స్లో కనుక చూసుకున్నట్లయితే ఆరు పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్ కనుక చూసుకున్నట్లయితే థర్టీ సెవెన్ పోస్టులు ఉండడం జరిగిందండి. సో ఈ పోస్టుల్లో వివిధ కేటగిరీకి సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే ఓపెన్ జనరల్లో వన్ సెవెంటీ ఫైవ్ పోస్టులు అండ్ ఉమెన్స్లో వన్ ఫార్టీ ఎయిట్ పోస్టులు ఉన్నాయి. ఇది ఇవేంటంటే కేటగిరీ వైజ్ సంబంధించినటువంటి పోస్టులు. ఓకేనా. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్లో జనరల్లో యాభై రెండు, ఉమెన్స్లో ముప్పై మూడు పోస్టులు ఉన్నాయి. బీసీఏలో జనరల్లో సో ముప్పై రెండు పోస్టులు, ఉమెన్స్లో అరవై ఐదు పోస్టులు ఉన్నాయి. బీసీబీలో జనరల్లో ముప్పై రెండు, ఉమెన్స్లో నలభై మూడు, బీసీసీలో జనరల్లో ఇరవై ఐదు, ఉమెన్స్లో పదిహేను, బీసీడీలో జనరల్లో పదిహేను, ఉమెన్స్లో పంతొమ్మిది ఉన్నాయి. బీసీఈలో జనరల్లో ఎనిమిది, ఉమెన్స్లో పదిహేను పోస్టులు ఉన్నాయి. ఎస్సీ కేటగిరీకి సంబంధించిన చూసుకున్నట్లయితే జనరల్లో ఎనభై మూడు, ఉమెన్స్లో నలభై తొంభై ఐదు పోస్టులు ఉన్నాయి. ఎస్టీ కేటగిరీలు చూసుకున్నట్లయితే జనరల్లో నలభై ఎనిమిది, ఉమెన్స్లో నలభై ఏడు పోస్టులు. పిహెచ్ కనుక చూసుకున్నట్లయితే జనరల్ పదమూడు, ఉమెన్స్ నలభై ఎనిమిది ఉన్నాయి. స్పోర్ట్స్ కేటగిరీలు చూసుకున్నట్లయితే సో సిక్స్ పోస్టులు ఉన్నాయి. ఎక్స్ సర్వీస్ కనుక చూసుకున్నట్లయితే జనరల్లో ముప్పై రెండు, సో ఉమెన్స్ కేటగిరీలో ఒక పోస్ట్ ఉన్నాయండి. సో లైక్ చేయండి ఫ్రెండ్స్, నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు స్టేట్ పోస్టులు కట్ ఆఫ్, అదేవిధంగా group three paper analysis general cut off. ఇక్కడ ముందుగా ఇక్కడ చూడండి సార్, ఇక్కడ మనకు గ్రూప్ త్రీలో మనకు మొత్తము త్రీ పేపర్స్ ఉన్నాయి కదా. సో ఫస్ట్ పేపర్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎయిటీ నుంచి నైంటీ మధ్య స్కోర్ చేసే అవకాశం ఉందండి. సో ఈ ఎస్టిమేట్స్ ఎట్లా చేస్తున్నాం సార్ అంటే, సో మేము వివిధ స్టూడెంట్స్ను కన్సల్ట్ చేసి వాళ్ళ యొక్క సూచనలను అనుగుణంగా ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుందండి. సో ఇక్కడ ఎవరైతే హైయెస్ట్గా టూ హండ్రెడ్ నుంచి సో టూ ఫిఫ్టీ మధ్య సో వివిధ ఓల్డ్ స్టూడెంట్స్, అదేవిధంగా న్యూ స్టూడెంట్స్ ఒక టూ హండ్రెడ్ మెంబర్స్, దాదాపు ఫైవ్ హండ్రెడ్ పైగా మెంబర్స్ కలిసి ఈ యొక్క ఎనాలిసిస్ చేయడం జరుగుతుంది. పేపర్ వన్ కనుక చూస్తున్నట్లయితే ఎయిటీ నుంచి నైంటీ పోస్ట్ నైంటీ మార్క్స్ వచ్చే అవకాశం ఉండే అవకాశం ఉంటుంది. పేపర్ టూలో కనుక చూస్తున్నట్లయితే హండ్రెడ్ నుంచి నూట పది వచ్చే అవకాశం ఉంటుందంట. నెక్స్ట్ పేపర్ త్రీ కనుక చూస్తున్నట్లయితే హండ్రెడ్ నుంచి వన్ టెన్ మధ్య అవకాశం ఉంటుంది. ఇక్కడ మొత్తము ఇక్కడ చూసుకున్నట్లయితే ఒకవేళ ఎనభై వంద వంద వస్తే రెండు వందల ఎనభై అవుతుంది. Ninety one ten one ten వస్తే త్రీ టెన్, అంటే ఓవరాల్గా కట్ ఆఫ్ ఎంత అవుతుంది సార్ అంటే టూ ఎయిటీ నుంచి త్రీ టెన్ లేదా త్రీ ట్వంటీ మధ్య ఉండే అవకాశం ఉందనేసి ఇప్పుడు ఈ పేపర్స్ ద్వారా తెలుస్తుంది. ఇప్పుడు జనరల్ కట్ ఆఫ్ ఎంత, ఏ కేటగిరీలో ఎంత కట్ ఆఫ్ అవుతుంది? జనరల్ ఓపెన్లో త్రీ హండ్రెడ్ నుంచి త్రీ ట్వంటీ కట్ అయ్యే అవకాశం ఉంది ఓపెన్లో. అండ్ ఓసీలో టూ ఎయిటీ నుంచి త్రీ హండ్రెడ్ కట్ అయ్యే అవకాశం ఉంది. ఈడబ్ల్యూఎస్లో టూ ఫిఫ్టీ కట్ అయ్యే అవకాశం ఉంది. బీసీఏలో టూ సిక్స్టీ కట్ అయ్యే అవకాశం ఉంది. బీసీబీలో టూ ఎయిటీ నుంచి టూ నైంటీ, బీసీసీలో టూ సెవెంటీ, బీసీడీలో టూ ఎయిటీ ప్లస్ కట్ అయ్యే అవకాశం ఉంటుందండి. బీసీఈలో టూ సిక్స్టీ అండ్ ఎస్సీలో టూ ఫిఫ్టీ, ఎస్టీలో టూ ఫార్టీ అండ్ స్పోర్ట్స్లో two two thirty, ex service మ్యాన్లో two twenty cut అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ పిహెచ్ కేటగిరీలు చూసుకున్నట్లయితే టూ థర్టీ కట్ అయ్యే అవకాశం ఉంటుందండి. సో ఇది మనకు జనరల్ కట్ ఆఫ్. అదేవిధంగా ఇక్కడ చూడండి సార్, మనకు స్టేట్ కట్ ఆఫ్ కూడా ఉంటుంది. సో స్టేట్ పోస్టులు ఇక్కడ చెప్పాను కదా, ఇక్కడ స్టేట్ పోస్టులకు సంబంధించినటువంటి కట్ ఆఫ్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ స్టేట్ పోస్టులు ఓపెన్లో ఒక టెన్ మార్క్స్ అటు ఇటు స్టేట్ పోస్టుల్లో కట్ ఆఫ్ అవ్వడం జరుగుతుందండి. ఓపెన్లో త్రీ ట్వంటీ నుంచి త్రీ ఫార్టీ, ఓసీలో టూ నైంటీ నుంచి త్రీ టెన్ కట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ కనుక చూస్తున్నట్లయితే టూ టూ సిక్స్టీ, బీసీఏ కనుక చూస్తున్నట్లయితే టూ సెవెంటీ పోస్టులు, బీసీబీ కనుక చూస్తున్నట్లయితే టూ నైంటీ త్రీ హండ్రెడ్ మధ్య, బీసీసీ కనుక చూస్తున్నట్లయితే టూ ఎయిటీ, బీసీడీ కనుక చూసుకున్నట్లయితే టూ నైంటీ పోస్టులు, అండ్ బీసీఈ కనుక చూస్తున్నట్లయితే టూ సెవెంటీ, అండ్ ఎస్సీ కేటగిరీలో చూసుకున్నట్లయితే టూ సిక్స్టీ, అండ్ ఎస్టీ కేటగిరీలో చూసుకున్నట్లయితే టూ ఫిఫ్టీ, స్పోర్ట్స్ కనుక చూసుకున్నట్లయితే టూ ఫార్టీ కట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్ కనుక చూసుకున్నట్లయితే టూ థర్టీ కట్ అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా పిహెచ్ కనుక చూసుకున్నట్లయితే టూ ఫార్టీ కట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది స్టేట్ కట్ ఆఫ్, స్టేట్ పోస్టులు అండ్ స్టేట్ కట్ ఆఫ్. ఇది పేపర్ సంబంధించినటువంటి జనరల్ కట్ ఆఫ్. ఇదేమో గ్రూప్ త్రీ టోటల్ సంబంధించినటువంటి పోస్టులు, ఇదేమో మనకు సంబంధించినటువంటి మొత్తం వివిధ కేటగిరీలకు సంబంధించిన పోస్టులు, ఇదేమో జోనల్ పోస్టు. ఇంకా మీకు ఎవరికైనా జోనల్ సంబంధించినటువంటి ఈ ఏడు జోన్లకు సంబంధించినటువంటి కట్ ఆఫ్ చేయండి సార్ అంటే మీరు కామెంట్లో తెలియజేయండి. సో మీ కామెంట్లో ఎక్కువ మంది ఎవరైతే చేస్తారో దాన్ని బట్టి ఈ జోనల్ సంబంధించినటువంటి కట్ ఆఫ్ కూడా చేయడం జరుగుతుంది సార్. సో ఇదండి మనకు ఈరోజు గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ఎనాలిసిస్ అండి. సో మీకు ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.